అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka ముచ్చట మునుబెట్టి చెప్తది. రాష్ట్రాలకు పన్నులలో రావాల్సిన వాటాని ఇయ్యకుండా ఇబ్బంది పెట్టుడు, రాష్ట్రాలకు రావాల్సిన పైకం ఆపేసుడు, అప్పులు తీసుకునే పరిమితిని తగ్గించడము, రాష్ట్రాల అభివృద్ధి కోసం వేసుకున్న ప్రణాళికలను కూడా కేంద్ర సర్కారు దురుద్దేశంతోనే తిరస్కరిస్తుందని ఢిల్లీలా కేరళ పోరుకు దిగింది అని నిన్ననే చెప్పుకున్నాం కదా. అయితే రాష్ట్రాలకు సమాన హోదా కోసము సమాఖ్య నిర్మాణాన్ని పరిరక్షించడమే ఈ పోరాట లక్ష్యమని కేరళ cm pinarayi vijayan చెప్పిండు. ఇది సమాఖ్య నిర్మాణాన్ని కాపాడుకోవడం కోసం జరుగుతున్న ప్రజాస్వామిక పోరాటము, రాష్ట్రాల పట్ల వివక్షతకు నిరసన. రాష్ట్రము ప్రజల హక్కులు ప్రమాదంలో ఉన్నప్పుడు మేమెట్లా మౌనంగా ఉంటాము? రాష్ట్రాల సమాఖ్యంగానే దేశం పురోగమించాలి. రాష్ట్రాలను దేశాన్ని బలోపేతం చేయడంలా కేరళ పోరాటము కీలకంగా ఉంటది. ఇక రాష్ట్రాల ఆర్థిక వనరులను దోసుకుంటా Modi సర్కారు ఫెడరలిజాన్ని నాశనం చేస్తుంది. లేఖలు పంపినము, ఆర్థిక మంత్రిని ప్రధానిని కలిసి కూడా ఒప్పించే ప్రయత్నం చేసినాము. అయినా గాని వీళ్లకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఏడాది సంధి ఎన్ని ప్రయత్నాలు చేసినా కేంద్ర సర్కారు స్పందిస్తలేదు. కేరళ రాష్ట్రము విపత్తు ఎదుర్కొన్నప్పుడు కూడా కేంద్ర సర్కారు రాష్ట్రానికి వ్యతిరేకంగా చర్యలు చేపట్టిందని కేరళ సీఎం గట్టిగానే అరుచుకున్నాడు లా. ఇక కమలం సర్కారు ఉత్తరప్రదేశ్ కు వందకు నలభై ఆరు రూపాయలు ఇస్తే బీహార్ కు వందకు డెబ్బై రూపాయలు, కేరళకు వందకు ఇరవై ఒక్క రూపాయి ఇస్తుంది. అంటే ఇది వివక్ష కాదా అని సూటిగా ప్రశ్నించిండు. రాష్ట్రానికి రావాల్సిన పన్ను వాటా మూడు పాయింట్ ఎనిమిది ఏడు శాతం ఉంటే ఇప్పుడు ఒకటి పాయింట్ తొమ్మిది శాతానికి తగ్గించింది. ఇక దీనివల్ల మా కేరళ రాష్ట్రము పద్దెనిమిది వేల కోట్లు నష్టపోయిందని కుండబద్దలు కొట్టిండు కేరళ ముఖ్యమంత్రి విజయన్ సారు. అయితే ఈ ధర్నాల పాల్గొన్న పంజాబ్ ముఖ్యమంత్రి భగవత్ మాన్ సార్ మాట్లాడుకుంటా ప్రతిపక్ష పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాల ముఖ్యమంత్రులు మంత్రులు ఢిల్లీకి వచ్చి హక్కుల కోసం పోరాడవలసిన దుస్థితి పట్టింది అని విమర్శించిండు. ఇంకా గట్నే పంజాబ్ లో కూడా గవర్నరు అసలైన ప్రతిపక్షం అయ్యిండు. మరి గవర్నర్ ను Modi సర్కారే ఎంపిక చేసింది, కానీ మమ్మలను ప్రజలు ఎన్నుకున్నారు. గది Modi సర్కారు మర్చిపోవద్దని గట్టిగా వార్నింగ్ ఇచ్చిండు. గట్నే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సార్ కూడా ఈ ధర్నాకు మద్దతు ఇచ్చిండు. ప్రతిపక్ష మంత్రులను నాయకులను దర్యాప్తు ఏజెన్సీలు ఎంటాడుతున్నాయి. కేరళ, పంజాబ్, పశ్చిమ బెంగాలు, తమిళనాడు, ఢిల్లీ ప్రజలు భారతీయులు కాదా Modi సారు? ప్రతి రాష్ట్రానికి రావాల్సిన వాటా సాయం అందించడము కేంద్ర సర్కారు బాధ్యత. హక్కుగా రావాల్సిన వాటినే మేము ఇయ్యమని కొట్లాడుతున్నాము. విజయను ఈడ నిరసనలు చేస్తున్నాడంటే ఆయన భార్య పిల్లల గురించా లేకుంటే ఆయన సొంత ఇంటి గురించా? ప్రజల కొరకే కదా. మా హక్కును మాకు ఇయ్యమని కేంద్ర సర్కారు గట్టిగా నిలదీసింది గిట్లా. ఇక గిసొంటి ఉద్దారకం వెలగబెడుతున్న BJP ని అధికారం నుంచి దింపాలంటే ప్రతిపక్ష పార్టీల ఐక్యత అవసరము. ఈ పోరాటము ప్రతిపక్ష పార్టీల ఐక్యత సామరస్యాన్ని బలోపేతం చేస్తుంది. దేశాన్ని రక్షించాలంటే BJP లను తరిమి కొట్టాలి అని పిలుపునిచ్చిండు సిపిఐ కార్యదర్శి రాజా సారు. ఇక ప్లాన్ ప్రకారంగానే రాష్ట్రాలని నిర్వీర్యం చేసేందుకు Modi సర్కారు తెగ తంటాలు పడుతుంది. ప్రతిపక్షాల నిరసనలను ఉత్తర దక్షిణ విభజనను సృష్టిస్తున్నాయి అని చెప్పి Modi ఆరోపించిండు. అయితే దేశ భౌగోళిక స్థితిని ఆయన అర్థం చేసుకోవాలి. పంజాబు, ఢిల్లీ దక్షిణం నుంచి కేంద్రాన్ని నిరసిస్తున్నాయా? ఎవరెస్టును జయించినా దిగవలసిందే. ఇప్పుడు Modi కూడా దిగాల్సిన సమయము. గెలుపు కోసం పోరాడుతుంది కేరళ. ఇది రాజ్యాంగాన్ని, చరిత్రను కాపాడే పోరాటం అని చెప్పిండు సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సారు. రాష్ట్రాలను దోసుకుంటా Modi సర్కారు ఇబ్బంది పెడుతున్న దాని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుర్రి. గిదులైలటి ముచ్చట మళ్ళీ రేపటి ఏకదమ్ ముచ్చట్లతో మళ్ళా కలుస్తా. అదివా దాకా చూస్తూనే ఉండు T ten.